కర్ణాటక సంగీతం థియరీ క్లాసులు సెకండ్ ఇయర్. ఇప్పుడు కాంభోజి రాగం, దీని లక్షణాలు తెలుసుకుందాం. ఇది ఇరవై ఎనిమిదవ మేళకర్త అయిన హరికాంభోజి జన్యం. ఇది పురాతన రాగం. అంటే హరికాంభోజి నుంచి జనించిందే కాంభోజి రాగం అని చెప్తున్నారు. ఇది పురాతన రాగం. క ట ప యాది సూత్రం ప్రకారం డెబ్భై రెండు మేళకర్తల పథకంలో ఇమడ్చడం కోసం హరి అనే పదం కాంభోజికి ముందు చేర్చి హరికాంభోజిగా పెద్దవాళ్ళు చెప్పారు. అంటే డెబ్భై రెండు మేళకర్తల పథకంలో ఇది కూడా హరికాంభోజి జన్యం అని చెప్తున్నారు. అది కాకుండా కాటపయాది సూత్రం అంటే అవి స్వరాల ప్రకారం వాటి అక్షరాల ప్రకారం చేసిన సూత్రం అది కటపయాది. అది ముందు ముందు లెసన్స్లో మనకు వస్తుంది. ఆ సూత్రం ప్రకారం డెబ్భై రెండు మేళకర్తల పథకంలో ఇమడడం కోసం దీనికి ఈ కాంబోజికి ముందు హరి అని చేర్చారు. మూర్ఛన, ఆరోహణ, సరిగమ పదస, నీ లేదు, నీ వర్జ్యం. అవరోహణ సనిదప మగరిస, అవరోహణలో సంపూర్ణం ఇది. స్వరస్థానాలు షడ్జము, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కైసిక నిషాదం. కాకలి నిషాదం అన్యస్వరంగా వస్తుంది. వర్జ్యరాగం ఆరోహణలో నిషాదం వర్జ్యరాగం, వర్జ్యస్వరం ఇందాక చెప్పుకున్నాం కదా. మళ్ళీ స్వరస్థానాలు ఒకసారి చెప్తాను. షడ్జము స, రీటు చతుశ్రుతి రిషభం అంటే రీటు, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం అంటే మావన్, పంచమము, చతుశ్రుతి దైవతం అంటే the to, కైసిక నిషాదం నీ వన్, కాకలి నిషాదమేమో అన్యస్వరం అంటే నీ త్రీ అనమాట. ఇది వర్జ్యరాగం చెప్పాను కదా. ఇది భాషాంగ రాగం. ఏక అన్యస్వర భాషాంగ రాగం అంటే భాషాంగ రాగాల్లో ఇది ఒక్క అన్యస్వరాన్ని తీసుకుంది, అది కైకలి నిషాదం, కాకలి నిషాదం. షాడవ సంపూర్ణం అంటే ఒకవైపు అవరోహణలో సంపూర్ణము, ఆరోహణలో మాత్రం ఆరు స్వరాలే వస్తాయి, సప్తస్వరాలు రావు కాబట్టి. సానిద సాన్ని పదస సనిప అనే ప్రయోగంలో కాకలి నిషాదం వస్తుంది. సాన్ని పదస సనిప అనే చోట్ల మాత్రమే ఇందులో కాకలి నిషాదం వస్తుంది, అందుకే అన్యస్వరం అన్నారు. ప్రసిద్ధ కర్ణాటక రాగం, పెద్ద రాగంలో ఒకటి. సర్వస్వర గమక వరీక రక్తి రాగం. మనోధర్మ సంగీతానికి ఇది చాలా బాగుంటుంది అంటున్నారు. ఇది అనువైన రాగం అట. అన్ని రకాలైన రచనలు వాగ్గేయకారులు రచించారు. విస్తృతంగా పాడడానికి మంచి అవకాశం ఉన్న రాగం. భక్తి శృంగార రసాన్ని వ్యక్తం చేయగలిగిన రాగం. ప్రాచీన గ్రంథాల్లో కూడా ఈ రాగాన్ని పేర్కొన్నారట. గ్రహన్యాస స్వరాలు స ప మ గ ద.
సభారంభంలో పాడదగిన రాగం ఇది. అన్ని స్వరాలు కూడా జీవస్వరాలే. సంవాదులు స ప స మ రి ప గ ద మ ని. రాగరంజక ప్రయోగాలు ఎలా ఉంటాయంటే మగ పదస పదస ప సదపమ గరిస మగస పదమ మగరిగస పసదప పదరి సదప పద సరి గస. ఇవన్నీ రాగరంజక ప్రయోగాలట. మీరు వీలైతే నోట్ చేసుకోండి. కాంభోజి అనేది ఒక ప్రాంతం లేదా దేశం పేరు అయి ఉండొచ్చని, అక్కడి నుండి ఈ రాగం వచ్చింది కాబట్టి ఈ రాగానికి కాంభోజి అనే పేరు ఉండొచ్చని కూడా చెప్తూ ఉంటారు. సంక్షిప్త రాగాలాపన, ఇది మీరు నోట్ చేసుకోండి. నీదాప పాదప మగ గామగరి మగరీస సని. ఇక్కడ ఇక్కడ వరకు కూడా మధ్యమ స్వరాలే. నీదాప పాదప మగ గామ గరి మగరీస. ఇక్కడ నుంచి సని కూడా మామూలే, మధ్యమమే. కానీ ఇక్కడి నుంచి మాత్రం మీకు మంద్రస్థాయిలో వస్తుంది. పాద స పద, ఇవి అంటే కింద చుక్క పెట్టుకోవాలి మంద్రస్థాయి. మళ్ళీ ఇక్కడ సారి గరి సనీదా నీదా స పద సరిగమ సరిగామ పాదప మగమ రిగమ సరిగమ దపమగ మప ప మపదాప పద, ఇవన్నీ కూడా మధ్యమ స్వరాలే. సాన్ని నిదప దాస సాన్ని నిదప దశ పదస. ఇక్కడ సా ఒకటి అంతే. ఇక్కడ ఇక్కడి నుంచి ప్రతి సాకి కూడా తారాస్థాయి అని అంటే పైన చుక్క పెట్టుకోవాలి. మళ్ళీ చెప్తాను ఇది. సా సాన్ని నిదప దాస సాన్ని నిదప దశ పదస మపదస సాన్ని అనేంత వరకు కూడా అన్ని చోట్ల సాకు మాత్రం పైన చుక్క పెట్టుకోవాలంటే తారాస్థాయి సా మనం ఉపయోగిస్తున్నాం. దపమ గరిస సరిగమ పద మగపదరి, ఇక్కడ మగపద ఇంతవరకు కూడా మామూలే, మళ్ళీ మధ్యమ స్వరమే. అంటే దపమగరిస సరిగమ పద మగపద ఇంతవరకు. ఇక్కడి నుంచి అన్నీ మీకు తారాస్థాయివే వస్తాయి. సరిగమ గరిస దసరి గరిస ఇవన్నీ కూడా తారాస్థాయి అంటే పైన చుక్క పెట్టుకోవాలి. నిదప దాస మళ్ళీ ఇక్కడ కూడా సాకి పైన చుక్క పెట్టుకోవాలి. దసరిరి రిస ఇవన్నీ కూడా తారాస్థాయి. ఇక్కడ సా దసరిరి రి ఇంతవరకు తారాస్థాయి. తర్వాత సనిదప పద, ఇది మధ్యమ స్వరాలు. తర్వాత మళ్ళీ సరిగామ్మ గరి మగరి స స ఇవన్నీ కూడా తారాస్థాయి, పైన చుక్క పెట్టుకోవాలి. నిని దదప పాదమగ పదాస, పద అన్నంత వరకు మధ్యమమే మళ్ళీ. కానీ ఇక్కడ మళ్ళీ సా సా రిని ఇవన్నీ కూడా తారాస్థాయి. దాప పాదమాగ గామగరి మగరీస ఇవన్నీ కూడా మధ్యమమే.
ఇక్కడ స వస్తుంది, ఇది కూడా మధ్యమే. నిపాద, వీటికి మాత్రం మంద్రస్థాయి, మళ్ళీ మంద్రస్థాయికి తీసుకెళ్ళిపోతున్నాం. నిపాద, మళ్ళీ సరీస మామూలే. గీతం మంద్రధరే ఆదితాళం. తానవర్ణం తరుణి అనేది ఆదితాళం పొన్నుస్వామి గారు. అటతాళ వర్ణం సరస్జనాభ, ఇది చాలా ముఖ్యమైనది, చాలా పెద్ద వర్ణం ఇది. సరస్జనాభ, వడివేలు మరియు స్వాతి తిరునాళ్ళు. ఇవన్నీ కృతులు. కృతులలో త్యాగరాజు గారివి ఎవరి మాట అనేది ఒకటి, మా జానకి, శ్రీ రఘువరప్రమేయ, మరి మరి నిన్నే, ఇవన్నీ కూడా ఈ కృతులన్నీ కూడా త్యాగరాజు గారు రచించినవి ఆదితాళం. ఇహ శ్రీ సుబ్రహ్మణ్యాయ అనేది రూపకతాళం దీక్షితారు. మరకతవల్లి ఆదితాళం దీక్షితారు గారే. కైలాసనాథేన చాపుతాళం దీక్షితారు. ఇంకా మిగతావి వీణకుప్పయ్యర్ గారు రాసిన కొనియాడిన ఆదితాళం, కైలాసనాథేన చాపుతాళం దీక్షితార్ గారిది, నీ భజన ఆదితాళం ముత్తయ్య భాగవతార్ గారు, ఏమయ్య రామ జంపతాళం భద్రాచల రామదాసు గారు. ఇవన్నీ కూడా ఈ రాగంలో రచించినవే, కాంభోజి రాగంలో. మీకు అర్థమైందనుకుంటాను. ఒక్కసారి మీరు రివైండ్ చేసి ఇవన్నీ కూడా స్వరకల్పన అవన్నీ కూడా రాసుకోండి చెప్పిన విధంగా, అది ఈజీగా ఉంటుంది మీకు. ఇప్పుడు హంసధ్వని రాగం. ఈ రాగం ఇరవై తొమ్మిదవ మేళకర్త అయిన ధీరశంకరాభరణం నుంచి జనించింది. ఆరోహణ సరిగ్గా పనీస, అవరోహణ సనిప గరిస. స్వరస్థానాలు షడ్జము, రీటు చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, పంచమం, కాకలి నిషాదం, నీత్రి అన్నమాట. ఔడవ రాగం అంటే ఐదే ఉంటాయి. వర్జ్యరాగం ఐదే ఉంటాయంటే సరిగా పని సనిపగరి కాబట్టి ఐదే ఉంటాయి ఆరోహణలోను అవరోహణలోను. వర్జ్యరాగం ఆరోహణ అవరోహణలో మధ్యమము అంటే మా, నిషాదము అంటే నీ, ఇవి వర్జ్యము, అవి మీకు కనపడవు కదా, అందుకని ఇవి ఈ స్వరాలు వర్జ్యాలు అనమాట. అంటే మా ఒకటి నీ ఒకటి లేవు. ఉపాంగ రాగం గ ని అనేవి జీవస్వరాలు. రక్తిరాగం అన్ని రకాలైన రచనలు ఇందులో రచించారట. సంవాదులు స ప రీప గ ని పాస. పంచమాన్ని గనక మనం గ్రహం చేస్తే, అంటే పంచమంతో మనం ఆరంభం చేస్తే నాగస్వరావళి వస్తుంది అని అంటున్నారు. ఇహ సంక్షిప్త రాగాలాపన గాప గ రీస ఇది మధ్యమం, సనిప ని ఇవన్నీ కూడా కింద చుక్క పెట్టుకోవాలి. నీ ప ని అంటే మంద్రస్థాయి. ఇక్కడ మళ్ళీ మామూలువే వస్తాయి మధ్యమ స్వరం. సరి సరి గాప గప నీప గాప నీప ఇవన్నీ కూడా మధ్యమమే. ఇక్కడి నుంచి మళ్ళీ సా సా ని, ఇక్కడ సా సా ని గపనీస సా నిప గపని సరీగ సా ని రిస నిప. ఇక్కడ మీకు సా ఒకటే మీకు తారస్థాయి ఉంటుంది. తర్వాత రీగ రిస నిప ఇవన్నీ కూడా తారస్థాయి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, తారాస్థాయి దగ్గర ఆపి. సా సా నిప అంటే ఈ సాలు రెండు కూడా తారస్థాయి. గపనీ సా సా ఈ సా కూడా తారస్థాయి. నిప గపని ఇవన్నీ మంద్రస్వరం, మధ్యమ స్వరం. సరీగ సా ని, ఇందులో సరీగ సా అనేది తారస్థాయి. రిసని ఇది కూడా తారస్థాయి. పా పా గనిప ఇది మధ్యమం. గరీ స, ఈ గరీస అనేది కూడా తారస్థాయి, పైన చుక్క పెట్టుకోవాలి. నిప గపని సరిగా గరిసనిప గరీ సనిప గపని ఇవన్నీ కూడా మధ్యమం. సా ఇది మళ్ళీ తారస్థాయి. ని గరి నిరిని, ఈ గరి మళ్ళీ రి, వీటన్నిటికీ ఈ రీలకు మాత్రం చుక్క పెట్టుకోవాలి, తారస్థాయి. పనిప గపని, పనిప గపని ఇది మధ్యమ స్వరం. సరీసా ఇది కూడా మళ్ళీ తారస్థాయి. గప ఇది మధ్యమం. నిసరీగా నిసరీగా గరీప గరిస సా నిరి సా నిరి సని ఇవన్నీ కూడా తారాస్థాయి. నిప పాగ నిప పగరీ పగరిస సా ఇది మధ్యమం. తర్వాత మళ్ళీ నిరిస నిప ప ఇవన్నీ కూడా నిరిస నిప ప ఇది కింద చుక్క పెట్టాలి, అంటే మంద్రస్థాయి. గనిప ప గరీసా ఇది మధ్యమం. ఒకసారి మీరు రివైండ్ చేసి దీన్ని నోట్స్ రాసుకోండి, అర్థం కాని చోట ఆగి. వర్ణము, వర్ణాలు ఏమున్నాయి ఇందులో అంటే జలజాక్ష ఆదితాళం, మానాంబు చావడి వెంకట సుబ్బయ్య గారు. ఇంకా అన్ని కృతులు. కృతులలో వీణ కుప్పయ్యర్ గారు వ్రాసినవి వినాయక ఆదితాళం, గజవదన ఆదితాళం. అట్లాగే పగవారు ఆదితాళం పట్నం సుబ్రహ్మణ్య అయ్యర్ గారు. వాతాపి గణపతి అది ఆదితాళం దీక్షితార్ గారు రాసింది. అట్లాగే పట్నం సుబ్బర్ సుబ్బయ్య సుబ్రహ్మణ్య అయ్యర్ వారు రాసింది రూపక తాళంలో మనసు కరుగదేమో అది కూడా ఒకటి ఉంది. శ్రీ రఘుకుల అనే కృతి ఆదితాళం త్యాగరాజు గారు రాశారు. ఇది మనం ఈరోజు నేర్చుకున్న పాఠాల్లో హరికాంభోజి, హంసధ్వని రాగాలు. అర్థమైందనుకుంటాను. అర్థం కాని చోట జాగ్రత్తగా ఆపి పక్కన ఒక నోట్బుక్ పెట్టుకుని రాసుకుంటూ ఉండండి. All the best.